తెలుగు బుల్లితెరపై సీరియల్స్ ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో పవిత్ర జయరాం ఒకరు. కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు ఆమె. బుల్లితెర సీరియల్లో నటించి ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. మొట్టమొదటిసారిగా తెలుగులో నిన్నే పెళ్లాడుతా అనే సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారామె. తన నటనతో అందరినీ మెప్పించినటువంటి ఆమె ప్రస్తుతం త్రినయని అనే సీరియల్లో నటిస్తున్నారు. ఈ సీరియల్ ఎంతో మంచి పాపులారిటీ సొంతం చేసుకుంది. తాజాగా ఆమె రోడ్డు ప్రమాదంలో మరణించారనే వార్త అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆమె కారులో ప్రయాణిస్తూ ఉండగా కర్నూలు సమీపంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మరణించారు పవిత్ర. ఆమె చాలా మంచివారని ప్రతి ఒక్కరూ ఆమె మరణ వార్త విని బాధపడుతూ ఉన్నారు. జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఎంతవరకు ఆమె వచ్చారని, చిన్న వయసులోనే మరణించడం చాలా బాధాకరమని అంటున్నారు ఇండస్ట్రీలో సన్నిహితులందరూ కూడా. మరి పవిత్ర జయరాం రియల్ స్టోరీ ఒకసారి చూద్దాం. ఆమె పుట్టింది పెరిగింది కర్ణాటకలో. చిన్న వయసులోనే ఆమెకు వివాహం చేశారు. ఆ తర్వాత ఒక బాబు ఒక పాప కూడా జన్మించారు. బాబుకి ఇరవై రెండు సంవత్సరాలు, పాపకి పంతొమ్మిది సంవత్సరాలు. పదహారేళ్లకే పెళ్లి చేయడం, ఇరవై రెండేళ్ల వయసు ఉన్నప్పుడు కూతురు కొడుకుని తీసుకుని ఇల్లు వదిలి ఆమె బయటకు వచ్చేశారు. ఆ సమయంలో పిల్లల్ని పెంచడం కోసం హౌస్ కీపింగ్, లైబ్రేరియన్ వంటి పనులు కూడా చేశారు. బట్టల దుకాణంలో కూడా ఆమె పనిచేశారు. ఎక్కడికి వెళ్ళినా ఒంటరి ఆడదే అనే చిన్న చూపు చూసేవారట అందరూ. చదువు లేకపోవడంతో చిన్న చిన్న పనులు చేయాల్సి వచ్చేదని ఆమె ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొని బాధపడ్డారు. ఆ సమయంలో తాను పడుతున్న ఇబ్బందులు చూసిన ఒక ఫ్రెండ్ ఫిలిం మేకర్ నెంబర్ ఇచ్చారని, డాక్యుమెంటరీ ఫిలిం మేకర్ సిరిగంధం శ్రీనివాసమూర్తి గారిని కలిసి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరానని తెలియజేశారు. ఈ సమయంలో కన్నడ సీరియల్లో చేయాలన్న ఆలోచన వచ్చింది. పలు సీరియల్స్కి ఆడిషన్స్కి వెళ్తే చిన్న చిన్న రోల్స్ అవకాశాలు ఇచ్చారు. ప్రతిదీ కూడా పవిత్ర జయరాం చేసుకువెళ్లారు. ఆ తర్వాత జోకాలి అనే కన్నడ సీరియల్లో హీరోకి చెల్లెలి పాత్ర వచ్చింది. అది కూడా చేశారు, మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత తెలుగులో నిన్నే పెళ్లాడతా సీరియల్లో ఆమెకు అవకాశం వచ్చింది. ఆ తర్వాత కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్లో బుల్లితెరలో మరింత పేరు సంపాదించుకున్నారు కన్నడ నట. రోబో ఫ్యామిలీ, జోకలి, నీలి, రాధారామన్ ఇలాంటి పలు సీరియల్స్ ద్వారా ఆమె మంచి పేరు పొందారు. తెలుగులో అయితే త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో ఆమె జీవిస్తున్నారనే చెప్పాలి. ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు పవిత్ర. అప్పుడు ఒకానొక సమయంలో సీరియల్స్ వదిలేసి వెళ్ళిపోవాలని బాధపడ్డారట. ఆ సమయంలో ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న తోటి నటులందరూ కూడా ఆమెకు ధైర్యం చెప్పారు. తెలుగు చదవడం, రాయడం కూడా నేర్పించారట. ఆమె నటిగా పాపులారిటీని సాధించడానికి ఎన్నో అడ్డంకులు, కష్టాలను అనుభవించింది. ఆరంభంలో ఆఫర్ కోసం పడకగదికి రమ్మని బలవంతం చేసిన సంఘటనలు ఉన్నాయట. అలాగే షూటింగ్కి వెళ్తే భోజనం తప్ప ఎలాంటి రెమ్యూనరేషన్ ఇవ్వని పరిస్థితులు కూడా దాటుకుంటూ వచ్చారామె. తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని అభిమానులను సొంతం చేసుకున్నారు. ఎన్నో అవరోధాలు ఆమె అద్భుతంగా రాణిస్తున్న సమయంలోనే ఆమె మరణించడం అత్యంత బాధాకరంగా మారింది.
ఎన్నో అవరోధాలు ఎదుర్కొని అద్భుతంగా రాణిస్తున్న సమయంలో ఆమె మరణించడం అత్యంత బాధాకరంగా మారింది అందరికీ కూడా. ఇప్పుడు ఎన్నో సీరియల్లో ఆమెకు అవకాశాలు వస్తున్నాయి. ఓ పక్క సినిమా ఛాన్సులు కూడా వస్తున్నాయి. జీవితంలో బాగా సెటిల్ అయ్యే సమయంలో ఆమె ఇలా మరణించడం ప్రతి ఒక్కరికి బాధ కలిగిస్తోంది. బుల్లితెర నటీనటులందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు ఆమె మరణం పట్ల. త్రినయిని సీరియల్ ఆమెకు ఎంతో పేరు తీసుకువచ్చింది. టాప్ రేటింగ్లో దూసుకుపోతోంది. ఇలా భారీ స్థాయిలో అభిమానులు కూడా ఉన్నారనే చెప్పాలి ఆమెకు. ఆమె లేరు అనే వార్త ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆమెకు మనం కూడా నివాళి అర్పిద్దాం.